నమస్కారం. గురువారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించడానికి, అత్యున్నత స్థాయికి ఎదగటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురాచార్యాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని రోజు 21 సార్లు పఠిస్తే గురువారం జన్మించిన వాళ్ళు త్వరగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. గురువారం జన్మించిన వాళ్ళు ఎప్పుడూ మంచిగా ఉంటారు, ఇతరులకు మంచి చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరినీ సహాయం అడగరు, కానీ ఎవరు ఏ సహాయం అడిగినా సరే ఆ సహాయం తప్పకుండా చేస్తూ ఉంటారు. అలాంటి లక్షణం కలిగి ఉంటారు. వీళ్ళకి ఎంత ధనం ఉన్నా సరే ఆ ధనాన్ని కానీ ఆడంబరాలు కానీ ఎదుటి వాళ్ళ దగ్గర ప్రదర్శించరు. అందరినీ సమానంగా చూస్తూ ఉంటారు, అందరితో సమానంగా కలిసిపోతూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే వీళ్ళ సొంత పనుల కంటే కూడా ఇతరుల పనులు చేయటం మీద ఆసక్తి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాళ్ళ ధనాన్ని వాళ్ళ కోసం కాకుండా ఇతరుల కోసం, సమాజ సేవ కోసం వినియోగించే ప్రత్యేకమైన లక్షణం గురువారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. గురువారం జన్మించిన వాళ్ళకి ఆధ్యాత్మికత కూడా ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలకు విరాళాలు ఇవ్వటం, దేవాలయాలు కట్టడము, ఇలా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయటంలో ఎక్కువ ఆసక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. గురువారం జన్మించిన వాళ్ళు ఎవరితో వాదించరు, గొడవలకు వెళ్ళరు, ఎవరు ఏం చెప్పినా సహనంతో వింటారు, శత్రుత్వాలు తెచ్చుకోరు. కానీ వాళ్ళు అనుకున్నదే ఆచరించే లక్షణాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ఆ కష్టాలన్నీ మనస్సులోనే దాచుకొని జీవితంలో పైకి ఎదగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళు ఏ సంస్థలో పనిచేస్తున్నా సరే గురువారం జన్మించిన వాళ్ళు ఆ సంస్థ కోసం విశేషంగా కృషి చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా పరోపకారంకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేటటువంటి లక్షణం గురువారం జన్మించిన వాళ్ళకి ఉంటుంది. గురువారం జన్మించిన వాళ్ళు పురోహితులుగా, జ్యోతిష శాస్త్రవేత్తలుగా, బ్యాంకు ఉద్యోగులుగా రాణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గురువారం జన్మించిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయిలో ఎదగటానికి ప్రతిరోజు స్నానం చేశాక ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. సురాచార్యాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. మంత్రజపం ప్రతిరోజు దీపారాధన చేసి 21 సార్లు చేసుకోండి. గురువారం జన్మించిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయిలో ఎదగండి. స్వస్తి.